రాజానగరం నియోజకవర్గంలో 5 సంవత్సరాలు గత ప్రభుత్వ పాలనలో అంతా అప్పులతో కూరుకుపోయిందని, రాజానగరం నియోజకవర్గంలో అన్ని పనుల్లోనూ అవకతవకలు జరిగాయని మీడియా సమావేశంలో రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మీడియాకు వెల్లడించారు. తన దృష్టికి తీసుకురావచ్చని భరోసా కల్పించారు. తద్వారా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, అప్పుల నియోజకవర్గంగా మార్చిన గత ప్రభుత్వ పరిపాలనపై విరుచుకుపడ్డారు. వాటిని అన్నింటినీ అధిగమించి 3 నెలల్లో ఎన్డీఏ కూటమి అధిష్టానం ఒక తాటిపైకి తీసుకువస్తుందని ప్రజలకు భరోసా ఇచ్చారు.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క సహాయ సహకారాల వల్ల, మీ సపోర్ట్ వల్ల ఇక్కడ మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నేను కానీ, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి కానీ, లేకపోతే నా కుమార్తెలు ప్రత్యూషాదేవి కానీ, వందనాంబిక కానీ, జనశ్రేణులు కానీ, గత 2 ఏళ్లుగా మేము ఏ కార్యక్రమం చేసినా దాన్ని నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో పాటు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. మీ అందరి సహకారంతో గెలిచాను. రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మంచి మనసుతో, స్థానికుడనే నమ్మకంతో, ఒక రైతు బిడ్డ మనవాడు అనే నమ్మకంతో వారందరూ కూడా వారు ఆశీర్వదించారు, అసెంబ్లీకి పంపించారు. ఈరోజు ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నామనంటే మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, రాజానగరం నియోజకవర్గ ప్రజలు, మీ అందరితో పాటు అన్నిటికంటే ముఖ్యంగా మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం ఇవ్వడం, దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున సరే బత్తుల బలరామకృష్ణ అయితే బాగానే ఉంటుందని చెప్పేసి వారు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం వల్లే ఇవన్నీ గెలుపు కారణమని నేను భావిస్తున్నాను. ఈ గెలుపు సందర్భంగా ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు సపోర్ట్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రజలను కానీ మిమ్మల్ని కానీ ఎవరికి ఎప్పుడు ఏ ఇబ్బంది రాకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిస్థితులు కానీ గమనించినట్లయితే లక్షల కోట్ల అప్పులతో, ఖజానా ఖాళీతో భయానకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఎదురవుతున్నాయి.
కుప్పలు తిప్పలుగా అప్పులుగా అనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ ఎలాంటి అవకాశాలు కానీ ప్రజలకు మంచి చేయడానికి కానీ ఏ అవకాశాలు కూడా కనిపించట్లేదు. పూర్తి స్థాయిలో అప్పుల్లో కూరుకుపోయింది రాష్ట్రం అంతా. ఏ కార్యక్రమం చేద్దామన్నా ఒక్క రూపాయి కూడా లేని ఖజానా, ఎక్కడ చూసినా పెండింగ్ బకాయిలు, అప్పులతో గగ్గోలు పెడుతున్న కాంట్రాక్టర్లు, సప్లయర్లు దర్శనమిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఏ వైపు చూసినా పర్వాలేదు, ఇది కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేది ఎక్కడ కనిపించట్లేదు. అంటే వీళ్ళంతా గతంలో లోపల పూర్తి స్థాయిలో ఒళ్ళంతా కన్నాలు పడిపోయి, బెజ్జాలు పడిపోయి, భయంకరమైన బాధలున్నా సరే పైకి తెలియకుండా పైన ఒక చొక్కా వేసుకుని చిరునవ్వు నవ్వుతూ జనాలకు అందరికీ కూడా మోసం చేశారు తప్ప లోపల మాత్రం డొల్లే ఉందనేది ఇప్పుడు అర్థమవుతుంది. మన రాజానగరం నియోజకవర్గంలో ముఖ్యంగా నేను ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు రివ్యూ చేశాను. 100కి 98% అన్ని డిపార్ట్మెంట్లు ఏ డిపార్ట్మెంట్ విడిచిపెట్టకుండా రివ్యూలు చేస్తే ఇప్పుడు ఇక్కడ కానీ చూసినట్లయితే 216 కోట్ల 17 లక్షల రూపాయల బకాయిలు ఉన్నాయి. అంటే పెండింగ్ బిల్లులు కాంట్రాక్టులకు ఇవ్వాల్సినవి మనం చూసినట్లయితే 2,16,17,000 రూపాయలు. సాగునీరు రైతులకి ఇచ్చే సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు నిమిత్తం ఈ పంప్ హౌసుల తాలూకా ఏదైతే ఉందో ఈ పంప్ హౌసులు రన్ చేసే మెయింటెనెన్స్కి రూపాయి కూడా ఇవ్వకుండా మభ్యపెట్టి వాళ్ళందరి చేత కూడా పంపులు నడిపించారు ఇప్పటి వరకు. అందులో 2 పంపులు పనిచేయట్లేదు. అసలు 2 పంపులు పనిచేయని విషయం కూడా ప్రజలకు తెలియకుండా ఎంతవరకు రన్ అయితే పంపులు అంతవరకు రన్ చేశారు తప్ప దాని మీద రిపేర్లు కానీ మరమ్మతులు కానీ చేయకుండా ఈ యొక్క ఇప్పటి వరకు అలా పెండింగ్ పెట్టించారు. ఇప్పుడు కనీసం మనం కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు నీరు ఇవ్వాలి అని అంటే ఆ పెండింగ్ బకాయిలు ఓన్లీ లిఫ్ట్ ఇరిగేషన్ నిమిత్తం 18 కోట్ల 15 లక్షల రూపాయలు ఈ రోజు వరకు పెండింగ్ బిల్లు ఉన్నాయి. 18 కోట్ల 15 లక్షల రూపాయలు పెండింగ్ బిల్లులతో కాంట్రాక్టులు గగ్గోలు పెడుతుంటే ఈరోజు సాగునీరు ఎలా అందించాలో అర్థం కావట్లేదు. ఏ కాంట్రాక్టర్ని అడిగినా మా పాత బిల్లు వస్తేనే కానీ మేము పంపులు ఆన్ చేయలేమండి, దాని రిపేర్లు చాలా ఉన్నాయి, దానికి మేము ఇవ్వాల్సినటువంటి స్పేర్ పార్ట్లు అంతా కూడా దాన్ని కొత్త కొత్త వెయ్యాలి, అవి వెయ్యాలి అని అంటే 18 కోట్ల 15 లక్షల రూపాయలు పెండింగ్ ఉంటే ఏం చేయమని అడుగుతున్నారు వాళ్ళు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ మరొక భయంకరమైన విషయం ఏంటంటే ఏ డిపార్ట్మెంట్ చూసినా పెండింగ్ ఉంది. సీతానగరం రోడ్డు కానీ మనం చూసినట్లయితే 16 కోట్ల రూపాయలు బిల్లు పెండింగ్ ఉంది. హడావిడిగా చేశారు. దాని మీద ఏదో ఎంతసేపు హడావిడి కలర పూయడానికి ట్రై చేశారు తప్ప ఆ సీతానగరం రోడ్డు అనేది పూర్తి చేయడానికి ఎలాంటి ప్రయత్నం కూడా చేసినట్లు కనిపించట్లేదు. అవకాశం ఉన్న చోటల్లా రంగులు పూసేశారు, పై పైన మెరుగులేశారు, ఏదో పేపర్ పూతలాగా పైన ఏదో హడావిడి చేశారు తప్ప దాని మీద న్యాయపరమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి. అలాగే ఎక్కడా కూడా ఎలక్ట్రికల్ పోల్స్ షిఫ్టింగ్ చేయలేదు. ఏమీ చేయకుండా బాగున్న చోట, క్లియర్గా ఉన్న చోట కొంత రోడ్డు ఏదో హడావిడిగా పోసి క్వాలిటీ లేని రోడ్డు పోసి మబ్బు పెట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు చూస్తే అది 16 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ ఉంది. ఆ కాంట్రాక్టర్ని పిలిచి మనం అడిగినట్లయితే ఆ కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నాడు, సార్ మాకు బిల్లులు లేవు, హడావిడి చేసి మమ్మల్ని అంతా ఏదో ఒత్తిడి చేస్తే మేము చేసాం తప్ప, దొరికిన కాడికి అప్పులన్నీ చేసాం తప్ప మేము ఏది రోడ్డు చేయలేము, మేము చేతులు ఎత్తేస్తున్నాము, దాన్ని ఎవరు పట్టించుకోలేదు, మమ్మల్ని మాయ చేసేది హడావిడి చేశారు తప్ప ఎక్కడ ఏ బిల్లు రాలేదు, ఇంకా మాకు ఎక్కడ అప్పు కూడా పుట్టట్లేదని చెప్పేసి ఆ సీతానగరం